కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం రకరకాల పథకాలు అందుబాటులోకి తీసుకువస్తుంది. రైతులకు మోడీ ప్రభుత్వం ప్రకటించిన పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్ ఒకటి. ఈ పథకం ద్వారా రైతులకు ఏడాదికి ఆరు వేల చొప్పున వారికి ఖాతాలో జమ చేస్తుంది కేంద్రం. అయితే ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తుంది. ఇప్పటి వరకు పదిహేనవ విడత రైతులు అందుకోక ఇప్పుడు పదహారవ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు పదహారవ విడత పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయో స్పష్టత లేకపోగా ఇప్పుడు ఆ నిధులు ఎప్పుడు విడుదల అవుతాయనే తేదీ ఖరారైంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల పదహారవ విడత పీపీఎం కిసాన్ వెబ్సైట్లో అందించిన సమాచారం ప్రకారం ఈ పీఎం కిసాన్ అందుకున్న రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కేవైసీ చేసుకొని రైతులకు ఈ పదహారవ విడత డబ్బులు అందవని గుర్తుంచుకోండి. ఈ కేవైసీ సేవలను పీఎం కిసాన్ పోర్టల్లో లేదా సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్లో పొందవచ్చు. ఈ కేవైసీని అమలు చేయడం వెనుక ఉన్న హేతు ఏమిటంటే, లక్ష్యంగా చేసుకున్న లబ్ధిదారులు నేరుగా వారి ఆధార్ సీడెడ్ బ్యాంక్ ఖాతాలలో పీఎం కిసాన్ పథకం ప్రయోజనాలు పొందేలా చేయడం. అలాగే మధ్యవర్తి ఎం కిసాన్ నిధులు జమ చేయనున్నారు.